హాయ్ అండి, నేను డాక్టర్ గిరిధర్ అడప, ఎండోక్రైనాలజిస్ట్. సో ఎండోక్రైనాలజిస్ట్ అంటే ఏమిటో చాలామందికి మనలో తెలియదు. సో ఎండోక్రైనాలజీ అంటే ఏమిటో నేను చెప్తాను ఇప్పుడు. సో ఎండోక్రైనాలజీ అంటే గ్రంథుల శాస్త్రం. సో పిచ్యూటరీ అనేది మన బాడీలో ఒక గ్రంథి, దాని నుంచి హార్మోన్స్ వస్తాయి. అట్లాగే థైరాయిడ్ అనేది ఒక గ్రంథి, దాని నుంచి థైరాయిడ్ హార్మోన్స్ వస్తాయి. ప్యాంక్రియాస్ అనేది గ్రంథి, దాని నుంచి ఇన్సులిన్ వస్తుంది. అట్లాగే ఎడ్రినల్ అనేది గ్రంథి, సో దాని నుంచి కొన్ని కార్టికో మన స్టెరాయిడ్ హార్మోన్స్ కొన్ని వస్తాయి. అట్లాగే టెస్టిస్ అనేది ఒక గ్రంథి, సో దాని నుంచి మనకు టెస్టోస్టెరాన్ హార్మోన్ అటు వస్తుంది. అట్లాగే ఓవరీ అనేది ఒక గ్రంథి, సో దాని నుంచి మనకి వేరే హార్మోన్స్ వస్తాయి. సో ఈ గ్రంథులు హార్మోన్లు డీల్ చేసే శాస్త్రాన్ని ఎండోక్రైనాలజీ అంటారు. సో దాన్ని చదివిన వాళ్ళనే ఎండోక్రైనాలజిస్ట్ అంటారు. సో ఎండోక్రైనాలజీ అనేది సో షుగరు థైరాయిడ్ హార్మోన్లో పిహెచ్డి చేసినట్టు. సో ఎంబీబీఎస్ అనేది బేసిక్ డిగ్రీ, దాని తర్వాత ఎండి అనేది post graduation. So D M endocrinology. So D M endocrinology అంటే షుగరు థైరాయిడ్ హార్మోన్లో పిహెచ్డి అనమాట. So ultimate degree. So దీని తర్వాత డిగ్రీ ఇండియాలో కానీ సో వరల్డ్లో కానీ ఉండదు. సో సూపర్ స్పెషలిస్ట్ అంటే అర్థం దానిలో, సో డిఎం అంటే డాక్టరేట్ ఇన్ మెడిసిన్, అంటే మనకి పిహెచ్డి చేసినట్టు అనమాట. సో ఎండోక్రైనాలజిస్ట్ అంటే sugar thyroid hormone super specialist. ధన్యవాదాలు.